నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సనాతన ధర్మదేశంలో డబ్బుతో కొనలేనిది ఏంటంటే మూడు ముళ్ళ బంధం. మూడు ముళ్ళు 7 అడుగులు. ఒక మనిషిని మరొక మనిషికి, ఒక కుటుంబాన్ని మరొక కుటుంబానికి పరిచయం చేస్తూ, ఒక కుటుంబంలో పెరిగిన అమ్మాయి మరో కుటుంబం యొక్క వంశాభివృద్ధి చేస్తూ, ఆ కుటుంబంలో మమేకమవుతూ ఒక ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మించడానికి మాంగళ్య బంధం మోర్ ఇంపార్టెంట్గా ఉంటుంది. కానీ ఈరోజు నైజీరియన్లు డబ్బులతో మాంగళ్య బంధాన్నే కొంటున్నారు. భారతదేశంలో ఎంత దుస్థితి వచ్చిందంటే, ఒకప్పుడు అరబ్బులు చేసేవాళ్ళు ఇలా, ఇప్పుడు నైజీరియన్లు కూడా చేస్తున్నారు. అయినా కూడా డబ్బుకు మాంగళ్య బంధాన్ని అమ్మే వెధవలు భారతదేశంలో పెరిగిపోతున్నారు. డబ్బుతో మాంగళ్య బంధాన్ని కొనే ఎదవలు భారతదేశంలో పెరిగిపోతున్నారు. దీనికి సంబంధించి ఈనాడులో ఆర్టికల్ చూసినప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచించాలి అనంటే ఈ ఆర్టికల్ని తెలియచేయాలి అనిపించింది. అందుకే ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు R Voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ని వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. దాని ద్వారా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ఇంతకు డబ్బుతో మాంగళ్య బంధాన్ని నైజీరియన్లు ఎలా కొనుక్కుంటున్నారు అన్నారా? ఆర్టికల్లోకి వెళ్దాం. పేదరికం, అధిక సంతానం, బిడ్డల పోషణ భారంగా మారుతోంది. ఈ విషయంలో నిత్యం దంపతుల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇదే అదునుగా ఓ దళారి రంగ ప్రవేశం చేస్తాడు. ఆ ఇంటి పెద్దకు డబ్బు ఆశ చూపిస్తాడు. కుటుంబంలోని యువతికి విదేశీయుడితో వివాహం జరిపిస్తాడు. 6 నెలలు కాగానే అతడు తన దేశం వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ యువతి పరిస్థితి దయనీయంగా మారింది. ఇలాంటి దందాలు డబ్బు కాజేందుకు చేస్తున్న మోసాలుగా పోలీసులు భావిస్తున్నారు. కన్న తల్లిదండ్రులకు ఆడపిల్ల భారం. అలాగే విదేశీయుల్లో ఈ నైజీరియన్లు, అరబ్బులు లాంటి కొంతమందికి ఆడపిల్ల అంటే ఒక విలాస వస్తువు. ఎక్కడైతే పేదరికం ఉంటుందో, ఎక్కడైతే ఆడపిల్లలు ఎక్కువ ఉంటారో వాళ్ళనే టార్గెట్. ఆ ఇంటికి వెళ్తారు, మీ ఇంట్లో సమస్యలకి ఇగో డబ్బులు ఇస్తున్నాం, ఒక విదేశాల్లో ఉన్న ఆయన మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు, మీ అమ్మాయి జీవితం సూపర్ అంటారు. వాడు మూడు ముళ్ళ బంధం విలువ తెలవకుండా 7 అడుగులు ఎందుకు వేస్తున్నామో అర్థం కాకుండా ఆ పిల్ల మెడలో తాళిగట్టి 6 నెలలు వాడు మోజు తీర్చుకుంటాడు. తర్వాత నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు, తిరిగి రాడు. అప్పటికి వాడి పాస్పోర్ట్ అయిపోతుంది, వీసా అయిపోతుంది, పాస్పోర్ట్తో ఎగిరిపోతాడు. తర్వాత అమ్మాయి పరిస్థితి ఏంటి? ఈ 6 నెలల్లో అమ్మాయి కనుక గర్భం దాలిస్తే తండ్రి ఊరు పేరు తెలియని ఒక బిడ్డ.
ఒంటరిగా ఆ బిడ్డను ఎలా పెంచాలో తెలియని తల్లి, సమాజంలో మొగుడొదిలేసిన భార్య అనే గుర్తింపు, వీటన్నిటి మధ్య నలిగిపోయిన ఆ ఆడపిల్ల ఈ సమాజాన్ని ప్రేమిస్తుందా, ధర్మాన్ని ప్రేమిస్తుందా, తన దారి ఎలా ఎంచుకుంటుంది? ఇది ఎంత పెద్ద దారుణానికి దారితీస్తుంది, వ్యవస్థను సంస్కృతిని ఎంత దెబ్బతీస్తుంది ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు గల్ఫ్ షేకులు ఇలా ఉండేవాళ్ళు. గతంలో గల్ఫ్ షేకులు కొందరు పాత బస్తీ శివారు ప్రాంతాల్లోని నిరుపేద కుటుంబాల్లోని యువతులు, బాలికలను పెళ్లి చేసుకుని మోసగించిన ఘటనలు అనేకమున్నాయి. పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు చొరవతో వాటికి అడ్డుకట్ట వేయగలిగారు. తాజాగా కొందరు విదేశీయులు తాత్కాలికంగా నగరంలో నివాసముంటూ పేద కుటుంబాల్లోని బాలికలను పెళ్లి పేరిట మోసగిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నైజీరియన్ల ఒప్పంద వివాహాలు చేసుకుంటున్నట్లు కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. నాకు అర్థం కావట్లే అసలు ఏం తల్లిదండ్రులు, ఎవడో ఒకడు నీ బిడ్డకు రేటు కట్టి అగ్రిమెంట్ పెళ్లి చేసుకుంటా అంటే డబ్బు కోసం ఓ ఆడపిల్ల జీవితాన్ని, మూడు ముళ్ళ బంధాన్ని తూకంలో పెట్టి అమ్మేస్తున్నారే, మనస్సాక్షి లేదా? ఎటుపోతోంది సమాజం? కన్న బిడ్డలను అమ్ముకొని సంపాదించే డబ్బు అదొక డబ్బేనా? ఛీ! సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్లో ఆరితేరిన నైజీరియన్లు విద్య, వ్యాపారం, పర్యాటకుల పేరుతో భారత్లో మకాం వేస్తున్నారు. గోవా, హైదరాబాద్, బెంగళూరు, ముంబై, పూణే తదితర ప్రధాన నగరాలను కేంద్రంగా మార్చుకుని డ్రగ్స్ దందా సాగిస్తున్నారు. వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉండేందుకు తెలివిగా వ్యవహరిస్తున్నారు. స్థానికులతో గొడవ పడటం, డ్రగ్స్ సరఫరా చేస్తూ ఉద్దేశపూర్వకంగా పట్టుబడుతున్నారు. జైళ్లు, న్యాయస్థానంలో వాయిదాలతో కాలం వెల్లదీస్తున్నారు. ఇప్పుడు కాంట్రాక్ట్ పెళ్లి పేరిట నయవంచన మార్గాన్ని ఎంచుకున్నారు. చీకటి కార్యకలాపాలతో వచ్చిన సొమ్ముతో స్థానిక యువతులను వివాహం చేసుకుంటున్నారు. వీరి మాయమాటలు నమ్మి డబ్బుకు ఆశపడిన కొందరు యువతులు ఒప్పంద వివాహానికి అంగీకరిస్తున్నట్లు తెలుస్తోంది. వీరిని పెళ్లి చేసుకున్న నైజీరియన్లు రాజస్థాన్లో ఉంటూ ఇక్కడికి రాకపోకలు సాగిస్తున్నారు. ఆ తర్వాత పారిపోతున్నారు. అర్థమైందా? మూడు ముళ్ళు ఏడడుగుల బంధాన్ని ఈరోజు అగ్రిమెంట్ల రూపంలోకి తీసుకొచ్చి డబ్బులతో అగ్రిమెంట్లు చేసుకొని పెళ్లిళ్ళు చేస్తూ 6 నెలలకు నీ దారి నీది, నా దారి నాది అనే దారిద్ర భావజాలంలోకి భారత్లోని సంస్కృతి వెళ్ళిపోతుంది. దీనికి పేదరికమ కారణమైతే, ప్రేమ అనేది మరికొంత కారణమైతే, తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడం మరికొంత కారణమైతే, ఇలాంటి ముఠాలు పెరిగిపోవడం ఇంకొంత కారణం. కారణాలు ఏదైనా మన సంస్కృతి మీద దెబ్బతీయడానికి ప్రయత్నాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. దయచేసి పెళ్ళి అనేదాన్ని అపహాస్యం చేయకండి. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలను పాశ్చాత్య దేశాలు అనుసరిస్తున్న విధానాలలో అతి గొప్పది పెళ్ళి. అమెరికాలో ఈమె కొడుకుకు ఆయన తండ్రి, ఆయన బిడ్డకు ఇంకొకరు తండ్రి అన్నట్టు ఇలా పాశ్చాత్య దేశాల్లో చాలా ఉంటుంది. కానీ మనవళ్ళను కూడా చూసే సంస్కృతి మన సనాతన హిందూ ధర్మంలోని భార్యాభర్తలకు మాత్రమే ఉంటుంది. అది మన పెళ్ళిళ్ళ గొప్పతనం. దాన్ని అపహాస్యం చేస్తున్నట్టు మీ చుట్టుపక్కల ఎవరైనా కనిపించినా లాగి గూబె మీద కొట్టి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. కారణాలు చూపిస్తూ పెళ్లిని మాత్రం అపహాస్యం చేయకండి. ఇంతకంటే ఏం చెప్పాలో నాకు ఈ వీడియో ద్వారా తెలియట్లేదు. మీరేం చెప్పాలనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.